సంతానలేమి సమస్యకు చక్కటి పరిష్కారం చూపిస్తున్న Riya fertility test tube baby centre, C N hospital, Kurnool.
మాంసాహార ప్రియులు ఎక్కువగా ఉండే కర్నూలు ఉమ్మడి జిల్లాలో ప్రస్తుతం తాజాగా ఒక విచిత్రమైన పరిస్థితి కొనసాగుతూ ఉంది. అంటే ఇక ప్రత్యేకించి కర్నూలు జిల్లా విషయానికి వస్తే ఈ జిల్లాలోని కోడుమూరు నియోజకవర్గంలో ఉన్న సి బెలగల్ మండలం పోలకల్ గ్రామంలో ఒక విచిత్రమైన పరిస్థితి కారణం వస్తుంది అని మనకు కొంత- కొంతమంది సమాచారం ఇచ్చారు. అంటే సాధారణంగా ఒక కిలో chicken కొనుగోలు చేయాలంటే బహిరంగ మార్కెట్లో కనీసం రెండు వందల నలభై రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు వెచ్చించాల్సి వస్తుంది. అంతేకాకుండా శ్రావణ మాసం సైతం ముగిసిన నేపథ్యంలో కిలో chicken ధరలు మరింతగా పెరిగే అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా ఈ పోలకల్ గ్రామంలో మాత్రం ఒక విచిత్రమైన పరిస్థితి కొనసాగుతూ ఉందని మనకు కొందరు స్థానికులు సమాచారం ఇచ్చారు. మనం అక్కడికి వెళ్ళి ఆ గ్రామంలో నెలకొన్న ఆ విచిత్రమైన పరిస్థితి ఏంటో సుమన్ టీవీ ప్రేక్షకుల గురించి ప్రయత్నం చేద్దాం. సార్, మీ పేరు?
నా పేరు శ్రీనివాస్.
మీరు నేటివా?
నేటివ్.
సార్, ఈ గ్రామంలో ఏదో ఒక వింత పరిస్థితి కొనసాగుతుందని, అంటే ఒక రెండు రోజుల ఈ గ్రామం గురించి వార్తల్లో వార్తలు వస్తున్నాయి. అసలు ఏంటండి ఈ గ్రామంలో నెలకొన్న వింత?
ఇంత అంటే ఏం లేదండి, మా వాళ్ళు మొన్నటి దాకా రెండు వందల రూపాయలు నూట ఎనభై రూపాయలు కేజీ chicken ఉండేది. వంద రూపాయల దాకా ఇప్పుడు అమ్ముతా ఉన్నారు.
ఇది వంద ఎందుకు అంటున్నాను?
వంద ఎట్లంటే పోటా పోటీగా ఇక్కడ సంతబజార్ లోపల ఊర్లో వచ్చేసి చాలా షాపులు ఉన్నాయి. ఇది మెయిన్ రోడ్కి మూడు షాపులు ఉన్నాయి. ఈ మూడు షాపులు ఉన్నందువలన ఈ మూడు షాపుల్లో నూట ఎనభై రెండు వందల దాకా ఉండేది. ఇప్పుడు మళ్ళీ నూట నలభై నూట ఇరవై చేసినారు. అది పోటా పోటీగా వంద రూపాయలు చేయడం జరిగింది.
అంటే మొన్న వంద రూపాయలు కూడా అమ్మారు అంటున్నారు.
అవునండి, వంద రూపాయల వరకు మొన్న అమ్మినాము. శుక్రవారం వరకు అమ్మినారు. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ నూట ఇరవై నూట నలభై అట్లా అమ్ముతున్నారు.
అంటే నాణ్యమైన కోళ్ళని ఇస్తున్నారు లేకపోతే తెగులు సోకిన కోళ్ళని ఇస్తున్నారు?
నాణ్యమైన కోళ్ళే ఇస్తున్నారు. నాణ్యమైన కోళ్ళే కాకపోతే పోటా పోటీగా గాను వంద రూపాయలు అమ్మడం జరుగుతుంది. అందుకనే ఈ దీనికి జనాలు ఎగబడి ఊర్ల నుంచి, పక్క ఊర్ల నుంచి, పక్క గ్రామాల నుంచి, నాగలాపురం నుంచి కానీ ఇటుపక్క ఊర్లో వెలగల నుంచి కానీ ఇక్కడికి వచ్చి తీసుకొని వెళ్ళడం జరుగుతుంది.
Thank you. అంటే ఇక్కడ బోర్డు మీద అయితే నూట ఇరవై ఉంది, కానీ షాప్ అయితే మూసి ఉంది. మరి ఇది నిజమో కాదో తెలుసుకునే ప్రయత్నం మనం ఇప్పుడు గ్రామంలోకి వెళ్ళి స్థానికులను అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే, మీరు లోకలా పొలకలేనా మీది?
లోకల్ లోకల్ సార్.
అన్న ఏమన్నా మీ ఊర్లో వంద రూపాయలు కిలో chicken అమ్ముతున్నారు అంటున్నారు, నిజమేనా?
నిజమే సార్, వంద రూపాయలు, నూట ఇరవై, నూట నలభై సార్.
అంటే బహిరంగ మార్కెట్ లో కిలో రెండు వందల ఎనభై మూడు వందల వరకు కూడా ఉంది కదా అన్న?
ఉంది సార్. మళ్ళీ సంత బజార్లో మళ్ళీ రెండు వందల కిలో ఉంది.
మరి ఇక్కడ ఎందుకు
బస్ స్టాండ్లో మాత్రం, పాత బస్ స్టాండ్లో మాత్రము నూట నలభై, నూట ఇరవై, వంద.
ఎందుకు అమ్ముతున్నారా ఇలా?
అది పెట్టినారు, ఫోటో మీద పెట్టినారు సార్.
అంటే వ్యాపారుల మధ్య నెలకొన్న పోటీలో నేపథ్యంలోనే ఇలా కిలో కిలో నూట ఇరవై అమ్ముతున్నారు.
పోటీ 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 నూరు, నూట ఇరవై, నూట నలభై పోటీ పడక ఎక్కువ సార్, ఫుల్.
అంటే ఎక్కువ మంది వచ్చి కొనుక్కుంటున్నారు.
సార్ నాగేశ్వరరావు.
ఏం పేరు అన్న మీ పేరు? అలా మీ ఊర్లో కిలో chicken నూట ఇరవైకి నూరుకు అమ్ముతున్నారు, నిజమేనా?
నిజమే సార్.
ఎన్ని రోజులు ఇట్లా అమ్ముతున్నారన్నా?
వారం బట్ వారం అవుతుంది.
ఇక్కడ ఈ పోలకల్ గ్రామంలో కిలో వందకు నూట ఇరవైకి chicken అమ్ముతున్నారు అంటున్నారు, నిజమేనా ఇది?
నిజమే.
ఎందుకు అలా అమ్ముతున్నారన్నా?
అంటే మూడు అంగళ్ళు ఉన్నాయి, వాళ్ళు పోటీ. ఇప్పుడు అయినా నూట ఇరవై పెట్టినాడు, ఆయన నూట నలభై నూట ఇరవై తక్కువ ఉంటే ఐదు పోతారు.
ధరలు తక్కువ ఉండవు, ఎక్కువ మంది వచ్చి కొనుక్కుంటున్నారు.
అవు అంతే మళ్ళా.
ఓకే, మనం ఇప్పుడు పోలకల్ గ్రామానికి వచ్చాము. ఈ గ్రామంలో ఇక్కడ మనకు కనిపిస్తుంది S S V mutton and chicken centre అని కనిపిస్తుంది. ఈ మాంసకొట్టు నిర్వాహకులు అడిగి కిలో chicken ఎంత అమ్ముతున్నారని తెలుసుకునే ప్రయత్నం మనం ఇప్పుడు చేద్దాం. బ్రదర్, మీ పేరు?
రఫీక్.
మీ ఈ షాప్ మీదేనా?
అవును, లోకల్ గూడూరు.
లోకలేనా మీరు? కిలో ఎంత అమ్ముతారు మీరు chicken?
నూట నలభై.
ఎందుకు అలా అంటే మామూలుగా కర్నూలు అనుకోండి, గూడూరు అనుకోండి, కిలో రెండు వందల నలభై రెండు వందల అరవై ఇలా అమ్ముతున్నారు కదా, మరి మీరు ఎందుకు నూట నలభైకి అమ్ముతున్నారు?
ఇక్కడ పోటీ పడింది సార్. ఇక్కడ వాయి పోటీ పడింది.
అంటే వ్యాపారుల మధ్య పోటీ.
వాయిదన్న మనిషి, షెడ్డు మనిషి పోటీ పెట్టినాం సార్. ఇక్కడ
డైలీ ఎన్ని కిలోలు అమ్ముతారు మీరు?
మా ముప్పై కోళ్ళు అమ్ముతాం సార్. ముప్పై కోళ్ళు పొట్టేలు కూర.
అంటే మీకు ఇప్పుడు రెండు వందల నలభై రెండు వందల ఎనభై అమ్ముతున్న కిలో chicken నూట నలభైకి అమ్మితే మీకు లాస్ వస్తుంది కదా, మరి లాస్ వచ్చినా కూడా ఎందుకు అలా అమ్ముతున్నారు?
అవును సార్, లాస్ వస్తుంది. లాస్ వస్తుంది అంటే ఆ భరోసా మరి రారు కదా సార్, మరి అందుకోసం అమ్మ అమ్మాల్సింది పడుతుంది అంతే.
ప్రస్తుతం మనం పోలకల్లో కారుచౌకగా chicken విక్రయిస్తున్న వ్యాపారి వాహిద్కి సంబంధించిన కోళ్ళ ఫామ్ లో ఉన్నాము. తనతో మాట్లాడి అసలు ఆయన ఎందుకు ఇలా వంద రూపాయలకి నూట ఇరవై రూపాయలకి కిలో chicken కిలో chicken అమ్ముతున్నారు ఆయనతో తెలిసి ఆయనతో ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం మనం ఇప్పుడు చేద్దాం. సార్ వాహిద్ గారు నమస్తే అండి. మీరు అసలు ఈ వంద రూపాయలు chicken అమ్మారంట మొన్న, ఎందుకండి అలా?
దీనికి ఏం కారణం లే, మన అంగడి మనం వేరే వాళ్ళకి వచ్చి ఉంటే పరిస్థితి చివ పూర్తిగా డబ్బులు ఎక్కువ వచ్చారో కళ్ళ కనవలే సౌకర్యం. ఎందుకంటే మన అంగడి మనం తీసుకొని నడిపించాలని ఉద్దేశంతో చేసిన పనిది హోల్సేల్గా. ఎందుకంటే మనకు వంద రూపాయలు మిగిలితే చాలు, కష్టపడి కూలీలకు దొరికితే చాలు అన్నట్ల మన మనసులో వచ్చి అమ్ముతున్నాం ఈ ధరకి.
అంటే ఈ రోజు కూడా తాజాగా మేము ఈ పోలకల్ గ్రామంలో చూసామంటే నూట ఇరవై బోర్డు పెట్టారు మీరు మళ్ళీ ఈ రోజు, ఎందుకు?
అవును సార్, ఈ రోజు కూడా నూట ఇరవై రూపాయలు. ఏ రోజు ధర ఎక్కడం దిగడం ఉంటుందో ఏ రోజు మార్కెట్ ఆ రోజే ఉంటుంది ఇది.
అంటే ఇప్పుడు కర్నూలు కావచ్చు, గూడూరు, వేరే పట్టణాలు కావచ్చు, వేరే సిటీస్ కావచ్చు, ఇక్కడ ఎక్కడ చూసినా కూడా రెండు వందల నలభై రెండు వందల ఎనభై మూడు వందలు ఇలా ఉందండి ధర. కానీ మీరు మాత్రం ఎందుకు ఇలా అమ్ముతున్నారు?
అది ఎందుకలా పోటీ వచ్చింది కాబట్టి పోటీ వ్యాపారమే చేస్తున్నాం అంతే, ఏం లేదు. అదొట మంచి పోటీ చేస్తున్నాడు కాబట్టి మనం కూడా పోటీ అమ్ముతున్నాం, ఇంకే వేరేది ఏం లేదు సార్.
అంటే ఇలా కారు చౌకగా మీరు chicken ఎంత ఎంత ఎంతకాలం పాటు అమ్ముతారు?
మన శక్తి ఉన్నంత వరకు అమ్ముతాం, దాంట్లో ఏముంది, మన చేతికి అందున్న వరకు అమ్ముతాం. దాని టైం నెల కావచ్చు, రెండు నెలలు కావచ్చు, సంవత్సరం కావచ్చు, ఇంక ఎట్లే నెగుడుతూనే ఉంటుంది.
అంటే పొలకల గ్రామంలో స్థానికులు ఏమంటున్నారంటే మీరు ఒక మూడు కోట్లు నష్టం వచ్చినా కూడా కానీ ఇలాగే కారు చౌకగా ఈ కోళ్ళను విక్రయిస్తారంటున్నారు, నిజమేనా?
అవు అది ఇంకా జనాలకు తెలిసింది కదా సార్ ఇది. ఇంకా మా రంగం మీద దిగితే వెనక రాము, దానికి ముందరనే సాగేది పని.
అంటే మీకు లాస్ కదండి ఇది వాస్తవంగా అయితే.
లాస్ అంటే ఇక నా లాస్ లేకుండా చేసుకుంటాం, లాస్ ఎన్నాళ్ళు చేసుకుంటాం? మనకు వెయ్యి రూపాయలు రెండు వేలు దొరికితే చాలు, కూలీలకు దొరికితే చాలు అనుకున్నాం మేము. పరిస్థితి వేరేది ఏం లేదు.
అంటే తెగుళ్ళు సోకిన కోళ్లను, చనిపోయిన కోళ్లను మీరు అమ్ముతున్నారని ఒక విమర్శ ఉంది, ఇది వాస్తవం కాదంటారా?
అది కాదు కాదు, అది రాంగ్ అది. ఎందుకంటే జనాలకి తక్కువ అమ్మాలంటే ఏదో పుకార్లు చెప్తారు. ఇది ఎంత కోళ్ళకు రోగాలు వచ్చినాయి, సూదులు వచ్చినాయి, చచ్చిపోయిన కోళ్ళు అంటారు, ఏదేదో అంటారు జనాలు మామూలుగా. ఇప్పుడు అగ్వం అమ్మితే పినం అంటే బాగుంటాయి, అగ్గు అమ్మితే ఈ రోగాలు ఎక్కడ న్యాయం సార్ ఇది? జనాల ప్రజల సేవ చేయనికే మేము చేసేది. అట్లా చూడండి ఒకసారి, మంచివే చెడ్డవే, కంపెనీ సరికే కదా, మనం సాకింది కాదు కదా. మనం కూడా రోజు రోజు తేవాలో అమ్మడం జరుగుతుంది.
ఎన్నేళ్ళ ఎన్నేళ్ల నుండి మీరు ఈ రంగంలో ఉన్నారండి?
మేము ఈ వ్యాపారం చేయబట్టి ఇరవై ఐదు సంవత్సరాలే.
ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తూనే ఉన్నాం. ఈ పోటీలు అప్పుడప్పుడు నడుస్తూనే ఉంటుంది, బంద్ అవుతూనే ఉంటుంది, జరుగుతూనే ఉంటుంది వ్యాపారం. ఎందుకంటే వాళ్ళు బాధ పెట్టడం, మనం బాధ కలగవడం వల్ల మనకు కోపాలు తెప్పించడం వాళ్ళు జరగడం జరుగుతుంది.
అంటే పోలకల్ గ్రామంలో మీరు కానీ రోజుకు ఎన్ని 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 కేజీల chicken విక్రయిస్తారండి?
అంతే. అది వచ్చేసి ఒక రెండు వందల కోళ్ళు, మూడు వందల కోళ్ళు, అది పొజిషన్ బట్టి నూట యాభై నడచవచ్చు, మూడు వందల కేజీలు అమ్మవచ్చు, దాని పొజిషన్ బట్టి అమ్ముతాం.
అంటే శ్రావణమాసం అయిపోయింది ఇప్పుడు. శ్రావణమాసం అయిపోతే ఎక్కువ ఈ chicken కానీ మటన్ కానీ ఎక్కువ తింటుంటారు.
ఇది శ్రావణాన్ని దీనికి దానికి సంబంధం లేదు. తినేటోళ్ళు ఎట్లా తింటారు? ఇప్పుడు ఈ రోజు తెగిపోయింది, మనం ఎక్కువ అమ్మాలనేది ఆలోచన లేదు. ఫోటో అంటే ఫోటో చేయడం జరుగుతుంది మాకు. ఎందుకంటే మా గురించి జనాలకు తెలుసు, ఇంకా వ్యాపారం వాళ్ళకి తెలుసు. చేయాలనే ఉద్దేశం. ఇది మంచిగా ఒక రోగం. రోగం అంటే ఏంది? ఎదుట మంచికి బాధ కనబడితే ఇంకా అది చేయడమే మా పద్ధతి. ఒకరు బాధ, వాళ్ళు బాధ పెట్టినప్పుడు మాకు బాధ కనబడుతుంది అంతే వరకే. ఇప్పుడు వాళ్ళ సరిగా వాళ్ళు అమ్ముకుంటే మనకు ఏం కాదు కదా, మనకు బాధ పెట్టే వరకే.
Okay ఓకే thank you Hamid గారు. ఇది పోలకల్ గ్రామంలో తాజాగా నెలకొన్న పరిస్థితి. మొత్తం మీద ఈ గ్రామంలో రెండు మూడు షాపులకు సంబంధించిన chicken షాపుల యజమానులు కావచ్చు, నిర్వాహకులు కావచ్చు, కిలో chicken వందకు, నూట ఇరవైకి, నూట నలభైకి ఇలా తక్కువ ధరలకు కొనుగోలుదారులకు అందజేస్తున్నారు. ఈ నేపథ్యంలో కొనుగోలుదారులు అయితే తీవ్ర హర్షం వ్యక్తమవుతుంది. వ్యాపార రంగంలో నెలకొన్న పోటీ వల్లనే ఇలా కారు చౌకగా కోళ్లను విక్రయిస్తున్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ నాగేంద్రతో నందకిషోర్, సుమన్ టీవీ, పోలకల్ గ్రామం నుంచి కర్నూలు జిల్లా.